వినాయక చవితి ఎందుకు జరుపుకుంటారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. పార్వతీదేవి స్నానానికి వెళ్ళే ముందు తన ఒంటికి పసుపు రాసుకుంటుంది. మిగిలిన పసుపుతో ఒక బాలుడిని తయారు చేసి దానికి ప్రాణం పోస్తుంది. అమ్మవారు స్నానానికి వెళ్తున్నాను, ఎవ్వరికి లోపలికి రానివ్వకుండా కాపలాగా ఉండమని ఆ బాలుడికి చెప్పి వెళ్తుంది. దాంతో ఆ బాలుడు గుమ్మం దగ్గర నిలబడి ఎవ్వరూ రాకుండా చూస్తుంటాడు. ఇంతలో పరమశివుడు అక్కడికి వస్తాడు. శివుడిని గుమ్మం దగ్గరే ఆపివేసి, లోపల మా అమ్మ స్నానం చేస్తుంది, మీరు లోపలికి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్తాడు. దాంతో పరమశివుడికి చాలా కోపం వస్తుంది. నన్నే లోపలికి వెళ్ళకుండా అడ్డుకుంటావా అని కోపంతో ఆ బాలుడిని తన త్రిశూలంతో శిరస్సును ఖండిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న పార్వతి బయటికి వచ్చి జరిగిందంతా తెలుసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇంతకుముందు జరిగిన విషయం శివుడికి తెలియకుండా తప్పు జరిగిపోయినందుకు ఆ బాలుడికి గజమొహం అతికిస్తాడు. అయితే ఈ బాలుడికి గజమొహం మాత్రమే ఎందుకు అతికిస్తారనేది ఒక కథ ఉంది. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం గజాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను శివునికి చాలా పెద్ద భక్తుడు. శివుని గురించి తపస్సు చేసి ప్రసన్నం చేసుకుంటాడు. తన ఉదరంలోనే నివసించేలా వరం కోరుకుంటాడు. సరేనంటూ వెంటనే ఆ అసురుడి ఉదరంలోకి ప్రవేశించి అక్కడే ఉండిపోతాడు. తన స్వామిలాగానే ఈ అసురుడికి కూడా ఒక బలహీనత ఉంది. అదేంటంటే గంగిరెద్దుల ఆట అంటే ఆ అసురుడికి చాలా ఇష్టం అన్నమాట. అయితే వారు చేసే ఆట చూసి నచ్చితే గొప్ప బహుమతులను ఇచ్చి కూడా పంపిస్తూ ఉండేవాడు. అదే బలహీనత విష్ణువుకి ఆయుధంగా మారింది. తన భర్త ఎక్కడున్నాడో తెలియక తల్లడిల్లుతున్న పార్వతిని చూసి ఎక్కడున్నా సరే తీసుకొస్తానని చెప్పిన విష్ణుమూర్తి శివుడు గజాసురుడనే రాక్షసుడు ఉదరంలో ఉన్నట్టు తెలుసుకుంటాడు. అయితే నందిని గంగిరెద్దుగా మార్చి బ్రహ్మదేవుడు తాను నాదస్వర విద్వాంసులుగా ఇంద్రాది దేవతలు తలో వాయిద్యం వాయిస్తూ వెళ్ళి గజాసురుని ఇంటి ముంగిట అత్యద్భుతంగా గంగిరెద్దుని ఆడిస్తారు. సాక్షాత్తు నందీశ్వరుడే ఆడిన ఆ ఆటను చూసి ఆనందించిన గజాసురుడు నీకు ఏం వరం కావాలో కోరుకో ఇస్తా అని అంటాడు పరవశంలో. నీ ఉదరంలోని శివుడు కావాలి అని విష్ణువు అడుగుతాడు. అప్పుడు ఆ గజాసురుడు, ఈశ్వర, నేను చచ్చినా నా శిరస్సు త్రిలోకాలకు పూజనీయం కావాలి, నా చర్మాన్ని నీవు ధరించాలి అని చివరి కోరిక కోరుకుంటాడు గజాసురుడు. గజాసురుడు కోరుకున్నట్టుగానే శివుడు తన చర్మాన్ని, అంటే గజాసురుడి యొక్క చర్మాన్ని తన ఒంటికి చుట్టుకుంటాడు. అలానే తన ముఖాన్ని మన వినాయకుడు మొహానికి అతికిస్తారన్నమాట.
ఇలా కాకుండా కూడా శివుడు వినాయకుడి శిరస్సుని ఖండించిన తర్వాత ఉత్తరం దిక్కుకు తన ప్రమదగణాల్ని పంపించి ఉత్తరం దిక్కుకు ఏ జంతువు అయితే తల ఉంచి నిద్రిస్తుందో ఆ జంతువు యొక్క శిరస్సుని ఖండించి తీసుకురమ్మని చెప్తాడు. అయితే వాళ్ళు వెళ్ళినప్పుడు ఉత్తరం దిక్కుగా నిద్రిస్తున్న గజాసురుడు అనగా గజాన్ని శిరస్సు ఖండించి తీసుకొచ్చి వినాయకుడికి అతికిస్తారనమాట.
ఈ వీడియో ద్వారా మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ తెలిసింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.